హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు చాలా టేస్టీగా ఉండే మటన్ పాయ ఎలా తయారు చేయాలో చూపిస్తాను. దీన్ని మీరు చపాతీకి కానీ జొన్న రొట్టె కాంబినేషన్గా తీసుకోండి, చాలా బాగుంటుంది. ఫస్ట్ ఇక్కడ నేను ఎలా నీట్గా శుభ్రంగా కడుక్కోవాలి అనేది కూడా చూపిస్తున్నాను. సో ఫస్ట్ ఇలాంటి మనకు ముక్కలు ఇస్తారు కదా వాళ్ళు, ఫస్ట్ మనం చాకు కానీ స్పూను కానీ తీసుకొని దాని మీద అంతా అలా గట్టిగా మనము గీకేసేస్తే దానిపైన ఉన్న నలుపంతా పోయి ఇంకా మంచిగా టేస్టీగా అవుతుందండి మన కర్రీ. సో అలా నీట్గా శుభ్రంగా కడిగేసుకొని పక్కన పెట్టుకున్నాక ఇక్కడ నేను కుక్కర్ పెట్టుకొని అందులో ఆయిల్ వేసుకొని, ఆయిల్ కూడా మంచిగా వేడైన తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఆనియన్స్ ఇలా మంచిగా కొంచెం ఎరుపు రంగు వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని దాంట్లో కొద్దిగా పసుపు, అల్లం వెల్లిపాయ పేస్ట్ వేసి అది కూడా ఒక నిమిషం అలా ఫ్రై చేసుకున్నాక మనం ఇందాక నీట్గా కడిగి పెట్టుకున్నాం కదా పాయ, అది కూడా వేసేసి ఒక 2 నిమిషాలు ఉడికించుకుందామండి. ఫస్ట్ మనకు నూనెలో బాగా ఉడకాలండి పాయ. అప్పుడే ఉప్పు కానీ కారం కానీ వేయకుండా ఖాళీ నూనెలోనే మనకు అలా మగ్గితే టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అలా ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత అప్పుడు కొద్దిగా ఉప్పు కారం వేసేసి మళ్ళీ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి. కారం వేసిన తర్వాత ఎప్పుడైనా కానీ ఒక 5 నిమిషాలు ఉడికించుకుంటే మనకు ఆ కారం వాసన అనేది రాకుండా ఉంటుంది. సో అలా కారం కూడా వేసేసి ఒక 5 నిమిషాలు మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు మనము ఎంతైతే నీళ్లు కావాలో అంత తగినంత నీళ్లు పోసేసుకోవాలి. జనరల్గా అయితే మనకి మీకు సూపు అనేది పల్చగా కావాలి అనుకుంటే వాటర్ ఎక్కువగా పోసుకోండి, లేదు మాకు గ్రేవీ కొంచెం చిక్కగా కావాలి అంటే కొంచెం నీళ్ళు తక్కువగా పోసుకోండి. సో ఎప్పుడైనా కానీ ఫస్ట్ అయితే ఇది మనకి మటన్ ఉడకడానికి, పాయ ఉడకడానికి చాలా టైం పడుతుందండి. అందుకని ఫస్ట్ మీరు ఇప్పుడైతే 2 గ్లాసుల నీళ్ళు పోసేసుకొని మూత పెట్టేసుకొని ఉడికించుకుందాము. ఇక్కడ నాకు దగ్గర దగ్గర ఒక 15 విజిల్లు పెట్టానండి నేను, అంతవరకు అసలు ఉడకలేదు. సో అందుకని 15 విజిల్ల వరకు పడుతుంది. అందుకని కొన్ని నీళ్ళు ఎక్కువ పోసుకుంటే మనకి ఉడకడానికి టైం పట్టినా మాడిపోకుండా ఉంటుంది. అందుకని అలా 2 గ్లాసులు నీళ్ళు వేసుకొని మూత పెట్టుకొని ఒక 10-15 విజిల్ పెట్టేసుకోండి. అలా 15 విజిల్ల తర్వాత మంచిగా ఉడికిన తర్వాత అప్పుడు కొద్దిగా చింతపండు రసము మంచిగా ఉడికిన తర్వాతనే వేసుకోవాలండి చింతపండు రసము. ఇంకా సరిగ్గా ఉడకకుండా ముందే చింతపండు రసం వేసామంటే ఇంకా అస్సలు ఉడకదు. అందుకని అలా చెక్ చేసుకోండి. చూసారు కదా మంచిగా ఉడికింది నాకు. ఇప్పుడు కొంచెం చింతపండు రసము, కొద్దిగా టమాటా జస్ట్ ఇది కొంచెం టేస్ట్ కోసమే వేసాను. సో ఒక్క టమాటా వేసేసి ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని ఒక 2-3 విజిల్ పెడదామండి అంతే. అంటే మటన్ పాయ మనకి ఎంత బాగా ఉడికితే మన టేస్ట్ అనేది అంత బాగా వస్తుంది. అందుకని ఇంకొక 2 విజిల్లు పెట్టేసి ఇంకా బంద్ చేసేసుకొని ఇప్పుడు కొంచెం కొబ్బరి మసాలా, అంటే నేను చాలా వీడియోస్లో చెప్పాను మీకు, నేను నాన్ వెజ్ మసాలా కానీ లేకపోతే కొబ్బరి మసాలా కానీ ఎలా తయారు చేయాలి అనేది. సో ఆ కొబ్బరి మసాలా కొంచెం వేసేసుకొని ఒక స్పూన్ మన క్వాంటిటీ తగ్గట్టు ఒక స్పూన్ వేసేసి కొంచెం కొత్తిమీర వేసేసుకొని ఇంకా బంద్ చేసేసుకొని ఒక 1 మినిట్ ఉడికించుకోండి. కొబ్బరి వేసిన తర్వాత అలా ఉడికించుకొని బంద్ చేసేసుకొని ఇక సర్వ్ చేసుకోండి. ఎంత టేస్ట్ ఉంటుందంటే అంత టేస్ట్ ఉంటుంది, చాలా చాలా బాగుంటుంది. దీన్ని నేను చపాతీ కాంబినేషన్గా చేశానండి, చాలా బాగుంటుంది. సో చపాతీ మీద అలా గ్రేవీ వేసేసుకొని ముక్క పక్కన పెట్టేసుకొని తినండి. ఇంకా చపాతీ మొత్తం దీంతోనే తింటారు, అంత బాగుంటుంది. సో మరిన్ని వీడియోస్ కోసం మీరు నా ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి.